ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
తండ్రి, ఈనాటి వాక్యానికై thanks. పొందడానికి ఎంతో ఉత్సాహంగా ఉంది. నీ వాక్యం మాకిష్టం. ప్రేమ, ప్రేమ, ఎంతో ప్రేమ. అభినందిస్తున్నాం. దానిలోని శక్తికై నీకు thanks యేసునామములో, ఆమేన్. ఈ వారాంతంలో హెల్దీ లివింగ్ గురించి చెప్పుకుందాం. అలాగే ఆత్మ, ప్రాణము, శరీరం గురించి ఎలా విరిగిపోయిన వారిలా ఉండకూడదో. బహుశా ఈ ఏరియాలో కొంచెం స్వస్థత ఉందేమో, అయితే మిగతా ఎన్నో ఏరియాలో ఎలాంటి స్వస్థత లేదో. ఆత్మలో పూర్ణంగా ఎలా ఉండాలో. స్పిరిచువల్ హెల్త్ అనేది వచ్చేది ముందుగా క్రీస్తుని మీ రక్షకునిగా స్వీకరించినప్పుడు. యేసన్నాడు, నా వద్దకు రండి. అది చాలా సింపుల్, మనం చేయగలం. నిన్న మీటింగ్ చివర్లో ఐదు వందల ఎనభై ఎనిమిది ఆత్మలు యేసు వద్దకు వచ్చాయి. అవును, అది చాలా గ్రేట్. ఈరోజు కూడా నిన్నటిలానే అంతే సంఖ్యలో ఎక్కువ కాకుండా కేవలం ఇలానే వారు నేనుగా నా జీవితాన్ని జీవించలేను, ఒంటరిగా అలా చేసి అలసిపోయాను, నాకు తప్పనిసరిగా యేసు వద్దకు వచ్చి నేను ఎలా ఉన్నానో అలా ఆయన తీసుకుని నేను ఎలా ఉండాలో అలా చేస్తాడని నమ్ముతున్నాను. క్రీస్తుని స్వీకరించడంతో పాటు ఆత్మిక పూర్ణత అనేది కంటిన్యూ అవుతుంది. దేవుని వాక్యం ప్రకారంగా మనం నడవడం, దేవుని పట్ల విధేయతను తెలుసుకుంటూ ఉన్నప్పుడు. అలా జరగడానికి మనం పరిశుద్ధాత్మ మీద ఆధారపడాలి. తెలుసుకుంటాం, అది ఒక్కసారి సడన్గా జరిగిపోదని, అంతా ఒక్కసారి అది కొంచెం కొంచెంగా మహిమ నుంచి మహిమ, రోజు తర్వాత రోజు. కనుక మార్గంలో మనకు కొంచెం సహనం ఉండాలి. ఎన్నో ఏళ్ళుగా నమ్మి ఇలా చెప్పమని బోధిస్తున్నాను. నేను ఉండవలసిన చోట లేను, దేవునికి స్తుతులు. గతంలో ఉన్న చోట లేను, బాగున్నాను, మార్గంలో ఉన్నాను, మధ్యలో ఉన్నా కూడా ఏదో గొప్పదాని మార్గంలో ఉన్నాను. ఆమేన్. తర్వాత మనం శారీరకంగా పూర్ణంగా ఉండడం గురించి మాట్లాడుకున్నాం. శరీరాన్ని కేర్ తీసుకోవడం, మిమ్మల్ని మీరు అబ్యూస్ చేసుకోకూడదని దాని గురించి ఎన్నో మంచి కమెంట్స్ వచ్చాయి. కనుక మనం సమయం బాగా గడపడమే కాదు, కానీ కొంతమంది వారి కళ్ళు తెరిపించే వాక్యాన్ని పొందారు. ఏమనంటే గ్యాంబ్లర్గా ఉండడం అని ఇన్వెస్టర్గా ఉండడం ఆరంభించాలి అని. నిద్రపోకుండా మీకు మీరుగా అబ్యూస్ చేసుకోవాలి అనుకోకండి. సరిగ్గా తినకుండా, జీవితంలో ఎక్కువ స్ట్రెస్తో అతిగా పనిచేస్తూ ప్రతి ఏరియాలో బ్యాలెన్స్ లేకుండా జరిగిపోతుంది అనుకోకండి. మనం మోనోపొలీని ఆడడం లేదు. డైస్ని రోల్ చేసి ఏదైనా మంచిని పొందుతామని, తర్వాత సమస్యలో పడితే బయట పడగలమని, జైలు నుంచి బయటకు ఫ్రీ కార్డ్ దొరుకుతుందని ముందుకు వెళ్ళిపోవచ్చని. మనం గ్యాంబ్లర్స్గా కాదు, ఇన్వెస్టర్స్గా ఉండాలి. మీలో మీరు ఇన్వెస్ట్ చేసుకోవాలి, ఎందుకంటే దానికి మీరు అర్హులు. ఇప్పుడు మానసిక ఆరోగ్యం గురించి మాట్లాడుకుందాం. మీ పక్కనున్న వారి వైపుకి తిరిగి చెప్పండి, మీ మెంటల్ హెల్త్ ఎలా ఉంది? <laughs> చూడండి, అది ఉన్నదానికంటే ఎంతో ఫన్నీగా వినిపిస్తుంది. మీరు ఒప్పుకుంటారా? బహుశా మన మనసే అన్నిటికంటే ఎక్కువ ట్రబుల్నిస్తుంది. అలా ఎందుకో తెలుసా? మనసు ఒక యుద్ధరంగం. సాతాను వచ్చి మన మీద దాడి చేసేది అక్కడే. అందుకే నేను పుస్తకాన్ని వ్రాసాను, the battle field of the mind. మీ మనసులోని యుద్ధాన్ని కానీ జయిస్తే జీవితపు యుద్ధాన్ని గెలవగలరు. మనసు వెళ్ళిన చోటుకే మనిషి వెళ్తాడు. కనుక విధేయత కల మనస్సు విధేయత కల జీవితం వైపు నడిపిస్తుంది, అవిధేయత కలది అవిధేయత కల జీవితం వైపుకి. మీరు నిర్ణయం తీసుకుని ఉంటే, లేదా జీవితంలో ఎప్పుడైనా నేను కేవలం ఒక క్రిస్టియన్గానే కాదు విధేయత కల క్రిస్టియన్గా ఉంటాను అని, నేను దేవుని బిడ్డగా ఉంటాను, ఏది మంచో అదే చేస్తాను, చేసి దేవుణ్ణి మహిమపరుస్తాను, నేను మధ్యస్థంగానో రాజీపడే దానిలానో ఉండను, దేంతో నేను సహనంతో ఉండగలను అది చూస్తాను, అయినా పరలోకపు వెనుక ద్వారంలోనికి జారుకోగలనని ఆశిస్తున్నాను, పూర్ణ మనసుతో దేవుని ప్రేమించి సరిగ్గా చేస్తాను. మీలో చాలామంది ఆ నిర్ణయం తీసుకుని ఉంటారు. అయితే చాలాసార్లు ప్రజలు ఆ నిర్ణయం తీసుకుంటారు, కానీ అది వాళ్ళకి ఎన్నడూ జరగదు. ఎందుకంటే వాళ్ళు తీసుకునేది మంచి నిర్ణయమే అయినా మంచి కోరిక ఉంటుంది, కానీ మనసును ఎప్పటికీ మార్చుకోరు, చెత్తగానే ఆలోచిస్తారు, కంపు కొట్టే ఆలోచన ఉంటుంది. ఎప్పుడైనా సరే అలాంటి ఆలోచన ఉంటే జీవితము కంపు కొడుతుంది. కనుక ఆమేన్, అది నిజమేనా? కనుక అపవాది మన ఆలోచనపై నిరంతరం దాడి చేస్తాడు. నమ్మండి నమ్మకపోండి, దేవుని ఆత్మతో సహకరించడానికి ట్రై చేస్తుంటే మంచివి ఆలోచించాలి అని ఉదయం నుంచి రాత్రి వరకు యుద్ధంలో ఉన్నట్లే ఫీల్ అవుతారు. రోజంతా శత్రువుతో పోరాడుతూ ఎంతగా అలసిపోతారంటే ఏం చేయాలో కూడా తెలియదు. అయితే చెప్పగలరు, మీరు కానీ స్థిరంగా ఉంటే అది మెరుగవుతుంది, మరింత మరింత మరింతగా మరింతగా. తెలుసా, నా మనసుపై ఇప్పటికీ దాడి జరుగుతుంది. నాకు అపవాది సజెస్ట్ చేసే విషయాలు ఎన్నో ఉంటాయి. అయితే ఇన్నేళ్ళు ఇప్పుడు ప్రాక్టీస్లో ఉన్నందున అంటే వాటిని వెంటనే గుర్తిస్తాను. ఇలా అనడం ఇప్పుడు అంత కష్టంగానే ఉండదు. లేదు, నేను అక్కడికి వెళ్ళను, గతంలో వెళ్ళాను, చేశాను, అది ఏమిస్తుందో తెలుసు, నేను ఆ విధంగా అసలు ఆలోచించను. కనుక డేవ్ కథ ఒకటి మీకు చెప్తాను. ఆమేన్. ఇప్పుడు ఎంతో కలహాన్ని కలిగించే కొన్ని ఆలోచనలు మనకు ఉంటాయని తెలుసు. ఎంతమందికి తెలుసు కలహం అంటే ఏమిటని? అది ఎలా అంటే, మీ ఇంట్లో అదొక కోపం కల అండర్ కరెంట్. అది కలహాలను, వివాదాలను, పోట్లాటలను తేగలదు, అరవడం, గోల చేయడం. అయితే చాలాసార్లు అది కోపం కల అండర్ కరెంట్. అది ఒకలా అందరూ ఎలా ప్రవర్తిస్తారంటే ప్రైజ్ the lord, ఆయన మనసులో కాలిపోతూ ఉంటారు. ఎందుకంటే జరిగిందేదో మీకు నచ్చలేదు, ఏ విషయంలోనూ మీరు అనుకున్నది జరగలేదు, లేదా విషయం ఏదైనా కావచ్చును. కనుక మీ మనస్సుని కలహాలు కలిగించే ఆలోచనలకు వ్యతిరేకంగా మూసివేయాలి. అవి వచ్చిన వెంటనే ఇలా అనాలి, ఇలా అయితే లాభం లేదు, అక్కడికి వెళ్ళాను, అలా చేశాను, నా మనసును మార్చుకుంటాను, దేవునితో ఒప్పందంలోనికి వస్తాను, పరిస్థితిని దేవునికే వదిలేస్తాను. రెండు తిమోతి రెండో అధ్యాయం ఇరవై మూడవ వచనాన్ని చూద్దాం. దేవుడెంత ఫన్నీగా ఉంటాడో నేను ఈ కథ ముగించాలి, కానీ దీంతో ఆరంభిస్తున్నా. రెండు తిమోతి రెండు ఇరవై మూడు విసర్జించుము. యాంప్లిఫైడ్ బైబిల్లో ఇదంటే నాకు ఇష్టం. మీరు ఎలా విసర్జిస్తారు? మీరు మనసుకు వ్యతిరేకంగా మూసివేయండి, సంబంధం లేని దాంతో. కమాన్, మీరు సంబంధం లేని వాటికి మీ మనసుకు వ్యతిరేకంగా మూసివేయండి. బోధించలేనివి, బుద్ధిహీనమైన వాటిని, నేర్పులేని మూఢుల వితర్కములు జగడములను పుట్టించునని ఎరిగి అట్టి వాటిని విసర్జించుము. ఇప్పుడు నిజాయితీగా ఉండాలంటే స్త్రీలతో ఎలా వర్క్ చేయాలనేది పురుషులు ఇంకొంచెం ఎక్కువగా తెలుసుకుంటే బాగుంటుంది. అయితే ఇన్నేళ్ల తర్వాత వాళ్ళకి ఇంకా అర్థం కాలేదు తెలుసా. సరే, ఒకరోజు నేను పడుకుని ఉన్నాను. డేవ్ మా అబ్బాయితో కలిసి ఎక్కడికో వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారు? ఆ రాత్రి ఎక్కడున్నారు? ఆ కార్ డీలర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎక్కడున్నారు? ఎక్కడో వాళ్ళు ఎక్కడికో వెళ్ళారు. ఏదేమైతేనే వాళ్ళు పని అయ్యాక వాళ్ళు డీలర్ దగ్గరికి వెళ్దామనుకున్నారు చూడ్డానికి. అయితే చూడండి, ఎంతమందికి తెలుసు ఒక పురుషుడు తన ముప్పై నాలుగేళ్ల అబ్బాయితో చూడ్డానికి వెళ్తే అప్పుడు అది అక్కడ సమస్యను తేగలదని. నాకు తెలియదు అది పురుషులకు కార్లకు ఏమవుతుందో. అదే కారు నేను టైర్లు అరిగిపోయేంత వరకు డ్రైవ్ చేయగలను. డీసెంట్గా ఉన్నంత వరకు అనవసరం, బాగా నడుస్తున్నంత వరకు పర్వాలేదు. కానీ వాళ్ళు మాత్రం అటు వెళ్ళిన ప్రతిసారి కొత్తది మార్చాలనుకుంటారు. వాళ్లకు ఎంత వయసు వచ్చినా సరే వాళ్లకు లౌడ్గా ఉండేవి, సౌండ్ నచ్చుతుంది. కూర్చున్నప్పుడు అనుకుంటారు ఓ. నేను సరే ఇప్పుడు మనసులో ఉంచుకుని పడుకుని ఉన్నా బాగా నిద్ర వస్తుంది, నిద్రపోదామనుకున్నా ఫోన్ మోగింది. హాయ్ బేబ్, నేను డాన్ కార్ డీలర్ దగ్గరున్నా. చూడండి, నేను ఈ పర్వతం చుట్టూ ముందు తిరిగాను కనుక అప్పటికే ఇలా. కమాన్ లేడీస్, మీరు వైఖరిని గమనించాలి, ఎందుకంటే మీరు ముందే క్రిందికి వెళ్ళిపోతున్నారు. వైఖరి అనేది రాగానే ఆయన అన్నారు, నాకు నిజంగా ఇది కావాలి చూడు, ఇది వాళ్ళు చేసేది అదే చివరి సంవత్సరం అట.
ఇప్పుడు పోయినసారి ఇది జరిగి బహుశా ఓ ఎనిమిది తొమ్మిది ఏళ్ళు అయి ఉంటుంది. ఆ సేల్స్మెన్ అన్నాడు, కంట్రీలో ఇదే చివరిది అని. ఇప్పుడు చివరి నాలుగే చేయబడ్డాయి, ఇది వాటిలో ఒకటి. కంట్రీలో నాలుగే మిగిలిన్నాయి కనుక దాన్ని ఇప్పుడే తెచ్చుకోవాలి, దాటవేయకూడదు. అందుకే చూడండి, నా భర్త చాలా తెలివైన వారు. సహజంగా దేనిచేత ఆయన్ని ఫూల్ చేయలేము, ఆయన ఓడించడం చాలా కష్టం. కానీ కార్ల విషయానికి వచ్చినప్పుడు లేదా గోల్ఫ్ క్లబ్స్కి అర్థమైంది కదా. అవును, అయితే అది పర్వాలేదు, అందరికీ ఏదో ఒకటి ఉంటుంది. కనుక నేను ఎలా అంటే, డేవ్ మీరు మాత్రం కారు కొంటున్నానని చెప్పకండి, మీకు కారు అక్కర్లేదు, రేస్ కారు మీకు అవసరం లేదు, డెబ్భై నాలుగేళ్ళు వచ్చాయి మీకు అసలు రేస్ కారు ఎందుకు? తర్వాత నేను ప్రీమియం ఫీమేల్ తప్పు చేశానా, అలాంటి కారుతోలే వయసు కాదు మీది. చూడండి, మంచిది కాదు, అది మంచిది కాదు. ఆ తర్వాత ఫోన్ మా అబ్బాయి తీసుకుని, నాకు చాలా క్లోజ్ వాడు, చేయగలడు, వాడు నా కొడుకు కనుక నాతో అన్ని విషయాలు చెప్పవచ్చును. ఓ కమాన్ మామ్, నాకు డాడీకి కారు కావాలి, మన కోసం కావాలి, ఆయనకి వినోదంగా ఉంటుంది. అది తండ్రి కొడుకుల విషయం. నేనెలా అంటే డానీ, ఆయనకు ఆ కారు అక్కర్లేదు, ఆయనకి మంచి కారే ఉంది, మనకు అది అవసరం లేదు. సరే, ఏదేమైతేనే కథను చిన్నది చేస్తా. అతను ఎలా అంటే, చూడు కారు కావాలని నాకు అనిపిస్తుంది కనుక కారు కొనకూడదని అనుకున్నా, ఎలాగైనా వాళ్ళు కొనబోతున్నారంటే అది చూడండి. అప్పుడు ఆ లోబడే విషయం వస్తుంది. ఓకే, దీని గురించి ఎలా ప్రవర్తిస్తాను? అవును, ప్రైజ్ the lord. చూడండి, సరే, ఎంతమంది స్త్రీలకు తెలిసి ఇది ఎక్కడికి వెళ్తుందని? ఇదంతా మంచిగా లేదనుకుంటాను. సరే, ఫోన్ పెట్టేసి నేను ఎలా అంటే చెప్పాలంటే సంతోషంగా లేను కనుక నాకు వెంటనే ఈ ప్రకటన కలిగింది, ఆయన కారు కొంటున్నారు. ఒకటి నాకు కోపం వస్తుంది లేదా సంతోషిస్తాను. ఆయన కావాల్సింది ఆయన పొందాలన్నంతగా ఆయన ప్రేమిస్తున్నా. ఆయన సంతోషంలో నా సంతోషం ఉంది. ఎందుకంటే డేవ్ నాతో చాలా ఈజీగా ఉంటారు, ఏం కావాలంటే అది చేసుకొని ఇస్తారు. అందుకని నేను ఫోన్ చేసి చెప్పాను, ఓకే చూడండి, అది మీరు కారు కొనుక్కోకూడదని ఏం కాదు, నిజంగా అది ఆయన కారు కొనుక్కోవాలని అనుకున్నా, కానీ అన్న మీరు కారు కొనుక్కోకూడదని కాదు, హ్యాపీగా ఉండాలి కనుక మీ కారు కావాలంటే కొనుక్కోండి. ఓ thank you babe. మళ్ళీ ఫోన్ పెట్టేసి ఇలా ఆలోచిస్తున్నాను, మా గ్యారేజ్లో దాన్ని పెట్టడానికి చోటు కూడా లేదుగా, ఆయన కారుని ఎక్కడ పెడతారో తెలియదు. ఇప్పుడు నా దగ్గర ఏడేళ్ల క్రితం ఆయన కొనిచ్చిన కారు ఉంది, దాన్ని ఎక్కువగా వాడను, పన్నెండు వేల మైళ్ళు తిరిగింది. అయితే నా కోసం కొన్నారు, ఆయన క్యూట్గా ఉంటుంది, నాకు ఇష్టం తెలుసా. అందుకని ఆయనతో చాలాసార్లు అన్నా చాలా తక్కువ వాడాను, దీన్ని అమ్మేస్తే బాగుంటుంది, లేదా పిల్లలు ఎవరికైనా ఇద్దాం, లేదు నువ్వు దీన్ని ఇవ్వకూడదు, నేను కొన్నాను, నువ్వు దీన్ని ఉంచుకోవాల్సిందే, నీకోసమే దాన్ని కొన్నాను. అప్పుడు నేనన్నా, మరి ఈ కార్ని ఎక్కడ పార్క్ చేస్తారు అని అన్నారు. అది నీ కార్ని అమ్మేస్తే బాగుంటుందేమో.
అప్పుడు నేను మళ్ళీ మొదటి నుంచి రావాలనుకుంటా. ఓ అది మంచి పని కాదు అంటే నా కార్ని అమ్మేస్తారు, రెండు కార్లు అక్కడ పెడతారా, వాటిలో ఒకదాన్ని మీరు అసలు అప్పుడు కమాన్ లేడీస్, మీరు ఎప్పుడైనా అలా సరేనే అన్నా డేవ్, నేను ఆ కార్ని అమ్మేయాలి అన్నప్పుడంతా ఎందుకు అలా అన్నారు? వద్దు అమ్మొద్దు, ఉంచుకో, కారు అమ్మాలనుకోకు. ఆయన అన్నారు, ఇప్పుడు దీనికి మీరు రెడీగా ఉన్నారా? ఇది చాలా లోబ్లో అన్నారు. తెలుసా ప్రసంగిలో ఏం చెప్తుందో, ప్రతిదానికి ఓ సమయం ఉంటుంది. ఇప్పుడు అంటే కావాల్సింది పొందడానికి వచనాన్ని వాడడం నిజంగా మంచిది కాదు. I mean come on, Dave కోసం చప్పట్లు కొట్టండి. సరే, అది స్టిక్ షిఫ్ట్, దాని హార్స్ పవర్ చాలా ఎక్కువ. నన్ను రైడ్కి తీసుకెళ్లారు. ఆయన దాన్ని డ్రైవ్ చేయలేదు ఎప్పుడు చాలా కాలం నుంచి, కనుక అంత బాగా చేయడం లేదు. అందుకని అనుకున్నా నెక్ అడ్జస్ట్మెంట్ కొరకు ఒక కైరోప్రాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. కానీ నిజంగా సీరియస్గా అదెలా అంటే అన్నాను దీనిలో రైడ్ చేస్తాను అనుకుంటే నిజంగా క్రేజీనే. ఈ కార్లో మళ్ళీ కూర్చోను. ఆయన వెళ్ళి దాని మీద లౌడర్ పైప్స్ని పెట్టించారు. ఆయనకి డెబ్బై నాలుగేళ్ళు. ఇప్పుడు ఇది గర్జిస్తుంది. మా అబ్బాయి అందులో ఉంటే అతను ఫోన్ చేశాడు. అది ఎలా అంటే దేవన్నారు ఆగలేకపోతున్నా, ఇంటికి వచ్చి రైడ్కి తీసుకుని వెళ్ళేంతవరకు మీరంతా నా కోసం ప్రే చేస్తారా? పార్కింగ్ ప్లేస్ పోయింది, నా కారు పోయింది. విధేయత కల మంచి భార్యలా ఉండాలని ట్రై చేస్తున్నా. కానీ విషయం ఏమిటంటే ఈ సందేశంలో నా కథని ఫిట్ చేయడానికి ట్రై చేస్తున్నా. చూడండి, చెప్పాలంటే ఏళ్ల క్రితం అయితే ఆ విషయం గురించి ఎన్నో వారాలు కోపంతో ఉండేదాన్ని. ఆయనతో మాట్లాడడం మొదలుపెట్టాక కూడా నా మనసులో ఇంకా కలహం ఉండేది. అన్ని రకాల కోపం నిండిన ఆలోచనలే చేస్తుండేదాన్ని. బహుశా నెలల తరబడి. ఓ అవును, అది మీకు బాగుంటుంది, మీకేం కావాలో తీసుకోండి. మీకేం చెప్పగలనో తెలుసా, ఆ డీల్ అంతా కూడా కేవలం ఏడు నిమిషాల్లో అయిపోయింది. అది అయిపోయింది, మర్చిపోయాను. నేను ఎలా అంటే దేవా దాన్ని జాగ్రత్తగా చూసుకో, అది నా సమస్య కాదు. ఆయన కారుతో హ్యాపీగా ఉండాలి, నేను హ్యాపీగా ఉంటాను. కమాన్, మన మనసుకి మనపై అధికారాన్ని ఇవ్వకూడదు. ఇది మగాళ్ళందరికీ బయటికి వెళ్ళి ఇలా అనుకుంటూ కారు కొనుక్కోవడానికి ఆహ్వానం కాదు. మీ భార్యలు ఈ సందేశాన్ని విన్నారు, దాని గురించి వాళ్ళు మంచిగా ఉండాల్సి వస్తుంది అని. అక్కడ ఓ ఇద్దరు కపుల్స్ ఉన్నారు ఉత్సాహంగా, నాకు తెలీదు. మనం రెండు కొరింథీ పది నాలుగు ఐదుని చూద్దాం. నాకు ప్రాక్టికల్ ఉదాహరణలు షేర్ చేసుకోవడం ఇష్టం. రోజు జీవించడానికి దేవుని వాక్యాన్ని ఓ స్థాయిలో అర్థం చేసుకోవడానికి హెల్ప్ చేసే వాటిని. మీరు ఎల్లవేళలా పోరాడక్కర్లేదు, మీ యుద్ధాలను దేవుణ్ణే చేయనివ్వండి. ఆయన కానీ డేవ్ కార్ని కొనుక్కోవాలనుకుంటే దాని గురించి నేను పోట్లాడడం వేస్టే. అది మంచిదే అంటే నిజంగా నేను కానీ దాన్ని ఈ వైపున చూస్తే మీకు ఐడియా కూడా ఉందా ఎన్ని వేల సార్లు డేవ్ అక్కడ కూర్చుని నేను ఇలా చెప్తుంటే విన్నారో.
ఆయన ప్రజెంట్కి అర్హులు. ఆమేన్. ఓ ఓ నేను మంచిదాన్ని కాదా? కమాన్. రెండు కొరింథీ పది నాలుగు ఐదు, మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు, కానీ దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము కలవై ఉన్నవి. మీకు కానీ స్వార్థంగా ఉండే స్వయం కేంద్రితమైన దుర్గం కానీ మీ మనసులో ఉంటే, అప్పుడు మీరు అనుకున్నది జరగనప్పుడు కోపం రాకుండా ఉండడం అంటే అసాధ్యమే. అయితే మేము వితర్కములను, దేవుని గుర్చిన జ్ఞానమును అడ్డగించు వాదోపవాదములు, వివేచనలు ప్రతి, ఇప్పుడు దీన్ని చూడండి, ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టి. అంటే చూడండి, అది ఇలా చెప్తుంది ఏమనంటే, వాక్యాన్ని తెలుసుకోండి, వాక్యం మీ లోపల వెలుగులా అవుతుంది. ఏదైనా తప్పు ఆలోచన వచ్చినప్పుడు మీకు సమస్యను తీసుకువచ్చే ఆలోచన పరిశుద్ధాత్మ యేసు మీరేం చేయాలన్నది గుర్తు చేస్తూ చెప్తాడు. వెంటనే మీకు అక్కడ ఎంపికకు ఛాన్స్ ఉంటుంది. తప్పు ఆలోచన చేస్తూ మంచి పనులు చేయలేరు. ఏం చెప్పాను? మీరు తప్పుగా ఆలోచిస్తూ సరైంది చేయలేరు. నేను ఏం చెప్పాను? మీరు తప్పుగా ఆలోచిస్తూ సరైంది చేయలేరు. అనుకుందాం ఎవరో పోర్నోగ్రఫీకి అలవాటు పడ్డారు. ఈనాడు చాలామంది అలానే ఉన్నారు అనుకుంటా. ఓకే, మీరు అందరితో కూర్చుని దాన్ని చూస్తూ పోర్నోగ్రఫీ మెటీరియల్ని ఊహించుకుంటూ అది సమస్యలో పడవేయదు అని ఆశించలేరు. చూడండి, ఎవరూ కూడా సడన్గా అడల్టరీలో పడరు. ముందుగానే ఎంతో ఆలోచన మనసులో చేసి ఉంటారు. సమస్యను ఆపవలసినది ఎప్పుడంటే మీ మనసులోకి మొదటిసారి వచ్చినప్పుడే మీరు ఆ ఆలోచన యేసుక్రీస్తుకు లోబడేట్లుగా చేసి ఇలా అనాలి, దేవా హెల్ప్ చేయి, నేను అలా ఆలోచించను, మనసులో నేను ఆ చోటుకు వెళ్ళను, ఎందుకంటే మీరు అక్కడికి వెళితే మీ జీవితంలో అక్కడికి వెళ్ళే ఛాన్స్ ఉంది. కమాన్. అతిగా తినకూడదని అనుకుంటే ఎల్లవెళ్ళ ఫుడ్ని గురించి ఆలోచించకండి. అదంత సింపుల్. మీరు వర్కౌట్ చేసే ఎక్సర్సైజ్ చేయాలనుకుంటే ఊరికే కూర్చుని అదెంత కష్టమో దాని గురించి మాట్లాడుతూ ఆలోచించకండి. అది చాలా కష్టం, నేను అసలు ఇది చాలా కష్టం చేయలేను అనుకుంటా. మనసు వెళ్ళిన చోటికే మనిషి వెళ్తాడు. కొన్ని ఆసక్తికరమైన విషయాలను షేర్ చేసుకుంటాను. విధేయత గల జీవితం ఉండి అవిధేయత గల మనసు నుంచుకోలేము. యెహోషువ ఒకటి ఎనిమిది.
బహుశా ఎవరూ మన ఆలోచన గురించి సందేశాన్ని విని అలసిపోరనుకుంటాను. ఆత్మికమైన మనసు శాంతంగా ఉంటుంది. అంతేకాని చింత, ఆతురత, తీర్పు తీర్చే, విమర్శించే మనసు, దుఃఖం నిండిన మనసు లాంటి విషయాలతో ఉన్నది కాదు. దేవుడు యెహోషువ కొరకు గొప్ప జీవితాన్ని ప్లాన్ చేశాడు. గొప్ప విధానాలు యూజ్ చేయాలనుకున్నాడు. ఆరంభంలో దేవుడు దేన్ని చేయడానికి పిలుపునిచ్చాడంటే గొప్ప పని చేయడానికి ఆయన పిలుపునిచ్చాడు. ఆరంభించి ఇలా అంటాడు ఏడో వచనం, నీవు నిబ్బరము కలిగి జాగ్రత్తపడి బహుధైర్యముగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను. నీవు దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగకూడదు, అప్పుడు నీ మార్గమును వర్ధిల్ల చేసుకొనేదవు. ఇప్పుడు దీనికి విధేయతగా ఉండు. అది నీకు కేంద్ర బిందువు కావాలి. దాని నుంచి ఎడమకు గాని కుడికి గాని తిరగకు. మీరు ఈరోజు వచ్చినందుకు నాకెంతో గర్వంగా ఉంది. చాలామంది వారాంతం అంతా ఇప్పుడు టీవీ ప్రోగ్రాం చూస్తున్న వారిని చూసి కూడా చాలామంది రోజు ప్రతి ఒక్కరోజు చూస్తారు. మీరు వాక్యాన్ని ప్రేమిస్తున్నారని తెలుస్తుంది. దేవుని వాక్యంలో మీరు ఇన్వెస్ట్ చేస్తున్నారు. మీరు ఇక్కడ దీన్ని వినాలని అనుకున్నందునే వింటున్నారని ఆశిస్తూ ప్రార్థిస్తున్నాను. ఆమేన్. మనం దీన్ని విన్నప్పుడు బహుశా అందులో దాగున్న శక్తి మనం అలా చేయడానికి మనకి శక్తిని ఇస్తుంది. వాక్యాన్ని వినడం కంటే మంచి పని కేవలం మీరుగా వాక్యాన్ని చదవడమే. బహుశా మీరు ఆ రెండు పనులు చేస్తే అది ఒక పవర్ హౌస్ అవుతుంది. ఆయన అంటున్నాడు, నువ్వు ఇలా చేస్తే వెళ్ళిన ప్రతి చోట వర్ధిల్లుతావు. ఎనిమిదో వచనం, ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు. వేరుగా చెప్పాలంటే అంటున్నాడు, చెప్పండి, నేను ఎప్పుడు దేవుని వాక్యాన్ని చెప్పడం గురించి చెప్తాను. నాకు తెలియదు మీరు ఇంకా సందేశాన్ని అర్థం చేసుకున్నారా లేదో. ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు వాక్యాన్ని పైకి గట్టిగా చెప్పాలి. మీ కారులో ఉన్నప్పుడు చేయగల అత్యంత శక్తివంతమైన వాటిల్లో ఒకటి నోటితో గట్టిగా పైకి దేవుని వాక్యాన్ని ఒప్పుకోవడమే. బైబిల్ చెప్తుంది యెషయా యాభై ఐదులో ఏమనంటే, నా నోటి నుండి వచ్చు మాట వ్యర్థము కాదు. దేవుడు ఆయన నోటిని గురించి మాట్లాడుతున్నాడని అనుకోను, ఆయనకి సొంతమైన వారి నోటిని గురించి మాట్లాడుతున్నాడు. మీ నోటి నుంచి దేవుని వాక్యాన్ని బయటకు చెప్పినప్పుడు మనసును నూతనీకరిస్తుంది, వాక్యాన్ని తాజాగా ఉంచుతుంది, మీలో అలా చేయడానికి అది శక్తినిస్తుంది. అందరికీ ఆరోగ్యకరమైన మనసు ఉండాలని కోరుకుంటామని చెప్పడం మంచిదే అనుకుంటున్నాను. తెలుసా, హెల్తీగా ఉండడం అంటే మానసికంగా బహుశా సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతాం. మనకు ఉండవలసింది మేడప్ మైండ్. దేవుడు ఏం చేయాలంటున్నాడో మనం తెలుసుకోవాలి. ఆ తర్వాత నిర్ణయించుకోవాలి ఆయన కృప ద్వారా అలా చేస్తామని. దేవుని వాక్యం చేత ఎలా నడవాలో మనం తెలుసుకోవాలి.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా జాయిస్ మేయర్ డాట్ ఓఆర్జీని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. జాయిస్ మేయర్ షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.